తెలంగాణలో విద్యా వ్యవస్థ అత్యంత దారుణంగా ఉంది అన్న విషయాన్ని మరి కేసీఆర్ గారి పాలనలో ఎంతో అద్భుతంగా ఒక వెలుగు వెలిగిన విద్యా వ్యవస్థ ఈరోజు కాంగ్రెసు రేవంత్ రెడ్డి పాలనలో పూర్తిగా కుదేలైందని చెప్పడానికి చాలా అంటే చాలా బాధగా ఉంది. అయితే అంతకన్నా ముందు ఒక విషయం తెలంగాణ ప్రజల దృష్టికి తీసుకురావాలి. మరి భారత పార్లమెంటులో ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీ గారు రెండు రోజుల క్రితం కేంద్ర ప్రభుత్వానికి, మరి ముఖ్యంగా నరేంద్ర మోడీ గారికి ఒక లేఖ రాయడం జరిగింది. ఆ లేఖలో మరి రాహుల్ గాంధీ గారు బీహార్లో దర్భంగా అనే జిల్లాలో అంబేద్కర్ హాస్టల్కు పోయినప్పుడు ఆ అంబేద్కర్ హాస్టల్లో ఎస్సీ, ఎస్టీ, ఈబీసీ, ఓబీసీ మైనారిటీలకు చెందిన విద్యార్థుల పరిస్థితి అత్యంత దయనీయంగా ఉన్నదని, మరి వాళ్లకు ఉండడానికి సరైన వసతులు లేవని, అలాగే టాయిలెట్ల పరిస్థితి అత్యంత ఘోరంగా ఉందని, తాగడానికి నీళ్లు కూడా సరిగా లేవని, అదేవిధంగా ప్రాపర్ మెస్ ఫెసిలిటీస్ కూడా లేవని, అలాగే లైబ్రరీలకు బుక్కులు లేవని, అలాగే ఇంటర్నెట్ సదుపాయం కూడా లేదని, అలాగే విద్యార్థులకు రావాల్సిన స్కాలర్షిప్స్ ఏవైతే ఉన్నాయో ఒక రెండు మూడు సంవత్సరాల నుంచి రావడం లేదని చెప్పేసి రాహుల్ గాంధీ గారు కేంద్ర ప్రభుత్వానికి లేఖ రాసిండ్రు. మేము ఒక్కటే చెప్పాలనుకున్నాం, అయ్యా రాహుల్ గాంధీ గారు లేఖ బాగానే రాసిండ్రు, కానీ నరేంద్ర మోడీ అడ్రస్తో పాటు సీసీలో రేవంత్ రెడ్డి అడ్రస్ కూడా పెట్టాల్సిందని మేము అనుకుంటున్నాం. మీరు అది కావాలనే ఆ అడ్రస్లో రేవంత్ రెడ్డి పేరు, తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం పేరు కావాలనే పెట్టలేదని మేము అనుకుంటున్నాం.